నెల్లూరు జిల్లా కోవూరుకు చెందిన మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని అయితే పోలీసులు విచారించారు. ఈ నేపథ్యంలో ఎందుకంటే ఆయన ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యే మీద, ఒక మహిళా ఎమ్మెల్యే మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించి ముందే ఆమె తనను విమర్శించింది, అందుకే తాను విమర్శించాల్సి వచ్చింది అంటూ క్లారిటీ ఇచ్చారు ప్రశాంత్ రెడ్డి. తనపై ఆరోపణలు చేసినందుకే తిరిగి విమర్శించాను అంటూ మాజీ మంత్రి వైసీపీ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పోలీసుల విచారణలో చెప్పినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆయన మీద కేసు నమోదు చేశారు నెల్లూరు రూరల్ పోలీసులు. అయితే డిఎస్పీ కార్యాలయంలో ఆయన విచారించారు. బుచ్చిరెడ్డిపాలెంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన నేను అవినీతి పరుణ్ణి అని, పర్సంటేజీలు తీసుకుంటున్నాను అని, అవినీతిలో పీజీ చేశానని ప్రశాంత్ రెడ్డి విమర్శించారు. దానికి ప్రతిగా ఆమె చీరల వ్యాపారంలో పీజీ చేశారని చెప్పానే తప్ప అందులో వేరే ఉద్దేశం ఏమీ లేదు అంటూ ఆయన విచారణలో చెప్పుకొచ్చారట. ఏది ఏమైనా కేసు అయితే నమోదైంది. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ఈయన నల్లపరెడ్డి ఇంట్లో, ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద ఇంట్లో జరిగిన దాడి, ఆ కారు ధ్వంసం కావడం, ఇంట్లో మొత్తం సామాన్లన్నీ ధ్వంసం చేయడం, దాని మీద కూడా కేసు పెట్టారు. కాకపోతే దానికి సంబంధించి ఎలాంటి దర్యాప్తు జరగట్లేదు అనేది, ఎందుకంటే అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా వాళ్ళు ధ్వంసం చేశారు, హార్డ్ డిస్క్లు తీసుకెళ్లిపోయారు, ఎలాంటి ఆధారాలు లేవని. కాకపోతే మొదటి నుంచి టీడీపీ నాయకులే, అది కూడా ప్రశాంత్ రెడ్డి వర్గీయులే చేశారనేది వీళ్ళు చేస్తున్న ఆరోపణ.